ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే కాంతారా మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్కి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన అప్డేట్ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ మూవీ యొక్క మేకర్స్ ఉంటారు, మూవీ తీసిన వాళ్ళకి సంబంధించిన పోస్టర్ చూసుకుంటే ఇది ఇప్పటికీ ఇవాళ మండే రోజుకైతే మూడు వందల ముప్పై ఐదు కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ రికార్డ్ బద్దలు కొట్టింది అనేసి అయితే వీళ్ళు ఇక్కడ మెన్షన్ అయితే చేస్తారు అన్నమాట. అండ్ దాంతోపాటే ట్రేడ్ సర్కిల్స్ ఉంటాయి కదా, సో ట్రేడ్ వాళ్ళ ప్రకారం చూసుకుంటే శాక్నిక్ వాళ్ళ వెబ్సైట్లో కూడా చెక్ చేసినాను. ట్రేడ్ ప్రకారం కూడా చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే ఇండియన్ నెట్ చూసుకుంటే twenty three point seventy five crores ఉంది. ఇండియన్ గ్రాస్ చూసుకుంటే two sixty seven point five crores ఉంది. ఓవర్సీస్లో ఫార్టీ పాయింట్ ఫైవ్ క్రోడ్స్ ఉంది. ఓవరాల్ వరల్డ్ వైడ్ మొత్తంగా చూసుకుంటే మూడు వందల ఎనిమిది కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంపాదించింది అనమాట. సో ఇక్కడ మేకర్స్కి ట్రేడర్స్కి దగ్గర దగ్గర ఇరవై ఏడు కోట్ల డి డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. సో కొంచెం లైట్గా కామన్ అనుకోవచ్చు. నా ఒపీనియన్లో మూవీ మాత్రం by one of the good movies అంటాను. సో ప్రతి ఒక్కరు చెప్పేది నేను కూడా చూసిన, నా రివ్యూలో కూడా చెప్పిన. కావాలంటే మూవీకి సంబంధించిన నా రివ్యూ ఉంది అండ్ ఆల్సో పబ్లిక్ టాక్ కూడా ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఫైనల్ ఒకటే మాట చెప్తామే, వాచబుల్ మూవీ, వాచ్ అని రికమెండేషన్ అయితే చేస్తాను. అండ్ మీ ఒపీనియన్స్ ఏంటంటే కింద కామెంట్ అయితే చేయండి.